హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మా నెల్లూరు స్టైలు పాతకాలం రెసిపీ బెల్లం తాలికలతో వచ్చినాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి, ప్రతి ఒక్కరు తినొచ్చు ఈ బెల్లం తాలికలు. Simple process. ముందుగా రాత్రిపూట నానబెట్టిన బియ్యము ఆడించి, నేను ముక్కాలు కిలో ఉంటుందండి బియ్యం పిండి. ఒక పాత్రలో వేసుకొని వీటిలో బాగా మరిగించిన వాటర్ వేసి పిండి కలుపుకోవాలి గింటితో. ముందుగా గింటితో కలుపుకోండి, లేకపోతే చేతులు కాలుతాయి. కొంచెం చల్లబడిన తర్వాత చేతితో కలపండి. ఈ కలిపేటప్పుడు ఎవరైనా చక్కెర వేస్తారు, లేకపోతే సాల్ట్ వేస్తారు, కానీ నేను ఏమి వేయట్లేదు. మీరు ఇష్టం అండి వేసుకోవచ్చు, కానీ నేను ఏమి వేయట్లేదు. కలిపిన పిండిని ఇలాగ చిన్న చిన్న రౌండ్ బాల్స్ చేసి ఇలా పొడుగ్గా చేసుకుంటే ఒక ఫింగర్స్ పెట్టి ఒత్తితే ఫింగర్ లాగా వచ్చేస్తాయండి. మా ముస్లిమ్స్ ఉంటే అంగ్లీకే సూత్రే అంటాము. ఇది మన తెలుగులో ఉంటే బెల్లం తాలికలు, పాల తాలికలు అని అంటారు. ఓన్లీ వీటిలో బెల్లం వేసి చేస్తున్నాను కాబట్టి బెల్లం తాలికలు అంటున్నారు. పాలు వేసి చేస్తే పాల తాలికలు అంటారు. మొత్తం ఇలా చేసుకొని న్యూస్ పేపర్ మీద ఆరబెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఎందుకంటే ఒకటి దానికి ఒకటి అంటుకోవు. ఆరబెట్టుకుంటే మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మొత్తము ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారా, ఒకదానికి ఒకటి అంటుకోవటం లేదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 భాగాలు వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ పడుతుంది దీనికి. బాగా మరిగిన తర్వాత మంట తగ్గించి ఒక్కొక్కటిగా వేసుకోవాలి తాలికలను, అంటుకోకుండా ఉంటాయి. మొత్తం ఇలాగే వేయాలి. ఇంకో ప్రాసెస్ కూడా చేస్తారండి. ఇవి ఉడికిన తర్వాత వడబోసుకుంటాయి. బెల్లం పాకంలో వేసి ఉడికిస్తారు అండి, తయారు చేస్తారు. కానీ నేను వీటిలోనే చేస్తున్నాను, ఎందుకంటే ఈ వాటర్లో టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇలాగే చేస్తున్నాను. ఉడికిందో లేదో చూద్దాము. కొంచెం ఉడకాలి. ఇప్పుడు యాలకుల పొడి వేయాలి. ఉడికేటప్పుడే పచ్చి కొబ్బరి పీసెస్ వేయాలి. తప్పకుండా వీటిలో పచ్చి కొబ్బరి పీసెస్ వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. వేసి ఉడికించాలి. ఉడికించిన పచ్చెనపప్పు 50 గ్రాములు వేస్తున్నాను. మీ ఇష్టము, 100 గ్రామైనా వేసుకోవచ్చు, కానీ నేను 50 గ్రామే వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ రెండు కలిపి వేస్తే.
బాగా ఉడికించుకోవాలి. 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 1.5 కిలో బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే మనం పిండి కలిపేటప్పుడు ఉప్పు అనేది షుగర్ అనేది వేయలేదు పిండిలో, కాబట్టి 1.5 కేజీ బెల్లం పడుతుంది. స్వీటు మనకు అప్పటికైనా తగ్గద్ది కరెక్ట్గా ఉంటుందండి. ఎక్కువ తినేవాళ్ళు 2 కేజీస్ వేసుకోవచ్చు, కానీ నేను 1.5 కేజీ మాత్రమే వేస్తున్నాను, సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది. బెల్లం వేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం టైమే పట్టిందండి, కానీ అంత టేస్ట్గా ఉంటుంది. 2-3 రోజులైనా కానీ ఎక్కడికి యాడికి పోదండి, అది చెడిపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. 2-3 స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల మంచి గుమగుమలాడుతుంది. అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. చూసారా, కొంచెం పలసంగానే ఉంది కదండి, ఇలాగే ఉండాలి. చూస్తున్నాను స్వీట్ సరిపోయిందా లేదని. సరిపోయిందండి. చూసారా, బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుకుంటే కొంచెం ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టాలి. పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన మా నెల్లూరు స్టైలు బెల్లం తాలికలు రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకున్నాము. చూసారా ఎంత పలసంగా ఉన్నింది. ఇప్పుడు చూసారా చిక్కపడింది. అలాగే చేయాలి, ఎప్పుడైనా కానీ పలసంగానే చేసుకోవాలి. నా రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఓకేనండి.